ప్రార్థన చేస్తున్నాను. ఆ బిడ్డకు కావలసిన ఆదరణ, వారి కుమారులకు కావలసిన ఆదరణ దయచేయండి ప్రభువా. తల్లిని బట్టి ప్రార్థన చేస్తున్నా, సౌభాగ్యవతిని బట్టి, అలాగే సుందర్రావుని బట్టి ప్రార్థన చేస్తున్నా. వారికి కూడా ఓదార్పు, నెమ్మది, పుత్రశోకము దయచేయండి, నెమ్మది దయచేయండి. పుత్రశోకాన్ని కలిగి ఉన్న వారికి నెమ్మది దయచేయండి. విడువబడిన కుటుంబాలకు, అక్క చెల్లెళ్ళకు, బంధుమిత్రులకు నెమ్మది దయచేయండి. ఈ దినమందు ప్రభు ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క కృతజ్ఞత ప్రార్థనా కూడికలో ఏకీభవించిన దైవ సేవకులందరిని బట్టి మీ స్తోత్రాలు. నైనా మంచి మాటలు, మంచి వాక్కులు చెప్పారు. ఇందుని బట్టి వారికి రావాల్సిన దీవెన దయచేయండి. ఇంకో ప్రత్యేకంగా పాస్టర్ దావీదు గారు మాకంటే ముందుగా వచ్చి ఇన్స్ట్రుమెంట్స్ వాయించారు, వారిని కూడా దీవించండి. అలాగే ప్రభా యేసు కొరకు ప్రార్థన చేస్తున్నాను, బాబుని కూడా దీవించండి. పాటలు పాడిన వారు, వాక్యం చదివిన వారు, కూడి వచ్చిన వారందరిని దీవించండి. సిద్ధపరిచిన భోజన పదార్థాలను సమృద్ధిగా దయచేసి.